హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం అంటే ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గం. అదే నియోజకవర్గంలో తాడేపల్లి ఉంటుంది. సో ఇదంతా కూడా రాజధాని ప్రాంతం అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి మంగళగిరి నియోజకవర్గం రాష్ట్రంలోని కీలకం. ఈ నియోజకవర్గం గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే ఇక్కడ ఉద్దండులు పోటీ చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకి Ysrcp ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ప్రస్తుత మంత్రి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి, IT minister అయినటువంటి Nara Lokesh గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. గతంలో ఈయన ఇక్కడ Alla RamakrishnaReddy గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అయితే మధ్యలో ఆయన పార్టీ Congress పార్టీలోకి వెళ్ళి జస్ట్ 10 అంటే 10 రోజులు మాత్రమే ఉండి తర్వాత మరలా Ysrcp లోకి రావడం జరిగింది. అప్పుడు ఆ రోజున కూడా ఇది పెద్ద ట్రాప్ అని చెప్పేసి అనుకున్నారు. సో మొత్తానికి ఆయన రాజకీయం ఆ టికెట్ కూడా రాకపోవడం, ఆయన అంతటితోటి 2024 ఎన్నికల్లో పోటీ చేయలేకపోయారు. సో ఇది మంగళగిరి పరిస్థితి. మరి ఇప్పుడు Ysrcp కి ఇక్కడ సవాల్గా మారిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మొన్నంటే బీసీ సామాజిక వర్గ మహిళకి ఇచ్చారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఓసీ సామాజిక వర్గమే పడాలి. రెడ్ల లేకపోతే కమ్మల అనేది ఇప్పుడు అక్కడ బలమైనటువంటి చర్చకు దారితీసింది. ఇక ఇక్కడ Nara Lokesh గారు ఇక్కడ పోటీ చేసి బలమైనటువంటి అభ్యర్థిగా మంగళగిరి ప్రత్యేకంగా అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. పైగా ఆయన మంత్రిగా ఉన్నారు కనుక మంగళగిరి అభివృద్ధి అనేది ఆయన చేతుల్లో పని. సో మరి ఇలాంటి సమయంలో Ysrcp కి ఒక బలమైనటువంటి నాయకుడు కావాలి అక్కడ, ఎందుకంటే సవాల్గా మారిన పరిస్థితి కదా. మరి ఇలాంటప్పుడు అక్కడ ఒక బలమైనటువంటి అభ్యర్థిని తీసుకురావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి Alla RamakrishnaReddy గారిని సత్తెనపల్లి పంపించే యోచనలో Ysrcp అడుగులు వేస్తూ ఉంది. మరి ఇక్కడ ఒక బలమైనటువంటి వ్యక్తి ఎవరు కావాలంటే గతంలో Ysrcp పార్టీలో చేరి కొన్నాళ్ళు పార్టీ కార్యక్రమాల్లో కూడా తిరిగి ప్రకాశం జిల్లా నుంచి పోటీ చేయాలంటూ, ప్రకాశం జిల్లాలో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, అందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి, ఆయన ఎవరో కాదు, జూనియర్ ఎన్టీఆర్ మామగారు అయినటువంటి నార్నే శ్రీనివాసరావు గారు. ఈయన పేరు ఇటీవల తెరపైకి వచ్చింది. ఆ Ysrcp అధిష్టానం పరిశీలిస్తూ ఉంది. ఎందుకంటే ఇద్దరు సేమ్ కమ్యూనిటీ కనుక ఖచ్చితంగా అక్కడ బలమైనటువంటి హోరాహోరీ పోరు నడిచే అవకాశం ఉందని చెప్పేసి రకరకాల వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద మంగళగిరి నియోజకవర్గానికి Nara Lokesh కు ధీటైనటువంటి వ్యక్తిగా జూనియర్ ఎన్టీఆర్ మామగారు అయినటువంటి నార్నె శ్రీనివాసరావు గారిని ఇక్కడ పేరు పరిశీలిస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. అయితే నార్నె శ్రీనివాసరావు గారు గతంలో ప్రకాశం జిల్లాకు చెందినటువంటి పర్చూరు, అద్దంకి ఈ రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలని చెప్పేసి ప్రతిపాదనలు కూడా తీసుకొచ్చారు. గతంలో ఈ రెండు నియోజకవర్గాల మీద కూడా నార్నె శ్రీనివాసరావు గారు సర్వే కూడా చేయించుకున్నారు. అసలు ఎలా ఉంటుంది ఇక్కడ పోటీ చేస్తే, దిగితే ఎలా ఉంటుంది అనే విషయాలు కూడా ఆ రోజు నడిచినాయి. అయితే ప్రస్తుతానికి ఆ రోజు టికెట్ ఇవ్వకపోవడం వల్ల కానీ రకరకాల కారణాల చేత కానీ ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన అక్కడి నుంచి పోటీ చేయలేకపోయారు. కానీ ఈసారి ఖచ్చితంగా పోటీ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే ఈయన్ని ఇక్కడ మంగళగిరి తీసుకురావడానికి ఒక ముఖ్యమైన ఉద్దేశం కావచ్చు. అసలు వెనక పాత్రధారులు ఎవరున్నారంటే కొడాలి నాని గారు, అదేవిధంగా వల్లభనేని వంశీ గారు, ఫైర్ బ్రాండ్స్ అయినటువంటి వాళ్ళిద్దరు కూడా Ysrcp లో కీలకమైనటువంటి నేతలుగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ జూనియర్ ఎన్టీఆర్తో ఉన్నటువంటి సన్నిహితాన్ని బట్టి వాళ్ళ మామగారిని మంగళగిరి నుంచి పోటీ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. అయితే ఏ క్షణానైనా కూడా నార్నె శ్రీనివాసరావు గారిని ఖచ్చితంగా ఇక్కడ ప్రకటించే అవకాశం అయితే ఉందనేది మంగళగిరిలో బాగా ఈ మధ్య ఈ వారం రోజుల నుంచి బాగా ఈ చర్చ అయితే నడుస్తూ ఉంది. సో కానీ మంగళగిరికి ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని నుంచే పోటీ చేయించాలనేది Ysrcp లో కొందరు వ్యక్తులైతే మాట్లాడుతున్న మాట. ఎందుకంటే అది రాజధాని ప్రాంతం కనుక ఖచ్చితంగా Ysrcp కి చెందినటువంటి దగ్గర అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుల్ని పెడితే బాగుంటుందేమో అనేది ఒక వాదన అయితే నడుస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ పేరు పరిశీలనలో మాత్రం నార్నె శ్రీనివాసరావు గారి పేరు అయితే ఉందనేది ఇప్పుడు వస్తున్న వార్తలు అయితే ఉన్నాయన్నమాట.